మంచు ఫ్యామిలీలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. మోహన్ బాబు తన అనుచరుల చేత దాడి చేయించాడంటూ మంచు మనోజ్ పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తనపై దాడి చేసి గాయపరిచారని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు మంచు మనోజ్. అయితే మోహన్ బాబు మనోజ్ ను గాయపరచలేదని మంచు ఫ్యామిలీ నుంచి మెసేజ్ రిలీజ్ అయింది. మంచు ఫ్యామిలీలో గొడవకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
మంచు ఫ్యామిలీలో మరోసారి విభేదాలు బయటపడ్డాయి. మంచు మోహన్ బాబు తన అనుచరులు అలాగే ప్రధాన అనుచరుడైనటువంటి వినయ్ చేత తనపై దాడి చేయించడంటూ కూడా మంచు మోహన్ బాబు యొక్క చిన్న కొడుకు మంచు మనోజ్ పహాడీ షరీఫ్ పోలీసులను ఆశ్రయించారు. ప్రజెంట్ మనం పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. అయితే నిన్న రాత్రి ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే ఒకవైపున మంచు మనోజ్కి అలాగే మంచు మోహన్ బాబుకు మధ్య కొంత ఆర్గ్యుమెంట్ నడిచింది. ఈ వాగ్వాదంలోనే మధ్యలో ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలను కొంచెం ఎక్కువైనటువంటి నేపథ్యంలోనే ఒక్కసారిగా మోహన్ బాబు పక్కన ఉన్నటువంటి వినయ్ అనేటువంటి ప్రధానమైనటువంటి అనుచరుడు ఆ మంచు మనోజ్ మీద దాడికి ప్రయత్నం చేశాడు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి ఇతర అనుచరులు కూడా మనోజ్ మీద దాడికి దిగారు. అయితే ఈ యొక్క దాడి మొత్తం కూడా మోహన్ బాబు యొక్క కనుసైగల ద్వారానే జరిగింది. తనపై కావాలనే ఆ కుట్ర పని దాడి చేయించారని చెప్పనంటూ కూడా ఇటు మంచు మనోజ్ పహాడి షరీఫ్ పోలీసులకు డైల్ 100 ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఎంక్వైరీ స్టార్ట్ చేసి అసలు ఏ రకమైనటువంటి అభిప్రాయ భేదాలు ఉన్నాయి, అసలు ఏం జరిగిందని కూడా కొంత తెలుసుకునేటువంటి పనిలో ఉన్నారు. అయితే వాస్తవానికి కేవలం డైల్ 100 ద్వారా మాత్రమే ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ తను పోలీస్ స్టేషన్కు రావడం కావచ్చు, అఫీషియల్గా ఫిర్యాదు చేయడం కావచ్చు, ఇలాంటివి కూడా ఏమీ చేయలేదు. ఒకవేళ ఇటు మంచు మనోజ్ కనుక పోలీస్ స్టేషన్కు వచ్చి దాని మీద ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే మాత్రం దీని మీద ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసుకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అనేది కూడా స్టార్ట్ చేస్తామంటూ కూడా పహాడ్ షరీఫ్ పోలీసులు తెలియజేయడం జరిగింది. అయితే వాస్తవానికి మంచు ఫ్యామిలీలో యొక్క విభేదాలకు సంబంధించి ఇవి కేవలం కొత్తగా జరుగుతున్నటువంటి విభేదాలు కాదు. గతంలో కూడా పెద్ద కుమారుడైనటువంటి మంచు విష్ణుకి అలాగే మంచు మనోజ్కి మధ్య కొంత గొడవలు కూడా జరిగాయి. అలాగే మిత్రుడి యొక్క ఇంట్లో కూడా వీళ్ళిద్దరూ గొడవ పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ సమయంలో మీడియాలో అనేక కథనాలకు సంబంధించి కావచ్చు, కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉండేది. అయితే ఆ సమయంలో కూడా మా మధ్య ఎటువంటి విభేదాలు అనేవి లేవు, ఇది కేవలం వ్యక్తిగతం, దయచేసి మీడియాలో ఎటువంటి కథనాలు ప్రసారం చేయొద్దంటూ కూడా మంచు లక్ష్మి నుంచి అలాగే మరోవైపున మంచు మోహన్ బాబు కుటుంబం నుంచి కూడా ఒక పోస్ట్ అనేది కూడా మీడియాకు రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు కూడా మోహన్ బాబు టీం కావచ్చు, అలాగే మంచు ఫ్యామిలీ నుంచి ఒక పోస్ట్ అనేది కూడా రిలీజ్ చేశారు. పోస్ట్ అనేది రిలీజ్ చేసి ఎటువంటి గొడవలు అనేవి జరగలేదు, కొంచెం దయచేసి మంచు మనోజ్ వెళ్ళి పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్కు గాయాలతో వెళ్ళి ఫిర్యాదు చేశారనేటువంటి వార్తలు మాత్రం స్ప్రెడ్ చేయొద్దంటూ కూడా ఒక మెసేజ్ను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపున మంచు మనోజ్ మాత్రం తన మీద దాడి జరిగింది, తనకున్నటువంటి ఆస్తులకు సంబంధించి కుటుంబానికి ఉన్నటువంటి ఆస్తుల్లో శ్రీ విద్యానికేతన్కు సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, వ్యాపారపరమైన ఆస్తులు కావచ్చు, కొన్ని రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి భూముల వ్యవహారంలోనే ఆస్తుల పంపకాలకు సంబంధించినటువంటి చర్చలు అనేవి వచ్చాయి. ఆ సమయంలోనే ఆ యొక్క గొడవలు అనేవి స్టార్ట్ అయ్యి, అయితే కొంత ఈ డిస్కషన్ అనేది జరుగుతూ ఉన్న పరిస్థితుల్లోనే శ్రీ విద్యానికేతన్లో ప్రధాన వ్యక్తిగా ఉన్నటువంటి వినయ్ అనే వ్యక్తి మోహన్ బాబు యొక్క కనుసైగల ద్వారా ఆయన ఆదేశాలతోనే తనపై దాడి చేశారు. మోహన్ బాబు అలాగే వినయ్ ఇతర అనుచరులు కూడా తన మీద దాడి చేయడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా ఫర్దర్గా ఇటు పోలీసులను ఆశ్రయిస్తాను, దీని మీద ఖచ్చితంగా సీరియస్గా దృష్టి పెడతాము, తనపైన ఖచ్చితంగా దాడి చేశారన్నటువంటి విషయాన్ని కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. మరోవైపున ఫ్యామిలీ మాత్రం ఈ యొక్క విషయాలను ఖండిస్తున్నారు. మరి చూడాలి ముందు ముందు మంచు మనోజ్ యొక్క గొడవకు సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తారు. మరి వాస్తవానికి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులను ఆశ్రయిస్తారా లేదనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మంచు ఫ్యామిలీలో విభేదాలకు సంబంధించి మొదటి నుంచి కూడా జరుగుతున్నటువంటి కాంట్రవర్సీ ఏదైతే మంచు ఫ్యామిలీలో కొనసాగుతూ వస్తుందో అది మరొకసారి కంటిన్యూ అయినటువంటి సిచ్యువేషన్సే ప్రజెంట్ కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ భరత్తో రత్నకుమార్, పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ నుంచి.